కరీంనగర్ జ్యోతినగర్ ప్రాంతంలోని బేతెల్ ప్రార్థనా మందిరంలో ఈ నెల 7వ తారీఖు నుండి 12వ తేదీన మధ్యాహ్నం వరకు విరామ బైబిల్ పాఠశాల తరగతులు నిర్వహిస్తున్నట్లు బేతెల్ ప్రార్థనా మందిర నిర్వాహకులు సిస్టర్ రూత్ ప్రసాద్ వెల్లడించారు. క్రీస్తు యేసు యొక్క మంచి అంశంగా నిర్వహించే ఈ విరామ బైబిల్ పాఠశాల తరగతులకు పిల్లలు మరియు కళాశాల విద్యార్థులందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నట్లు వారు వెల్లడించారు.
ప్రభు నామమున మీ అందరికీ నా వందనములు. దేవుని చిత్తమైతే కరీంనగర్ పట్టణంలో బేతేలు ప్రార్థనా మందిరంలో ఈ నెల 7వ తారీఖు నుండి శనివారం 12వ తారీఖు వరకు VBS జరుగును. VBS యొక్క ప్రధాన అంశము క్రీస్తు యేసు యొక్క మంచి రానువారు. 2 తిమోతి 2వ అధ్యాయం 3వ వచనము. ఈ VBS నిమిత్తమై మీ పిల్లలందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. కనుక ఈ సదవకాశాన్ని ఎవరు కూడా జారి విడుచుకోకుండా అందరూ దీన్ని ఈ VBS కొరకు రావాల్సిందిగా నా యొక్క మనవి.